ఎవరన్నా మీ బిడ్డలో, మీ పిల్లలో, మీ బంధువులో ఎవరన్నా వచ్చి నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు వస్తూ ఉంటే ఆ పొద్దుటూరు ఈ పొద్దుటూరు ఒకటేనా అనే పద్ధతిలో మార్పు వచ్చింది. ప్రతి వీధి వీధిన సిమెంట్ రోడ్లు పడినాయి, కాలువలు వచ్చినాయి. ఐదుపూర్ రోడ్డు అద్భుతంగా డెవలప్ అయింది. గాంధీ పార్క్ అని చెప్పేసి మున్సిపాలిటీకి ఎదురుగా ఉండే పార్కుకి ఈరోజు వందల మంది, వేల మంది, ఎంతోమంది సాయంత్రాల పూట వాళ్ళ పిల్లల్ని పిలుచుకొని పోయి ఆహ్లాదకరంగా వాళ్ళు ఉండారు. ఇక ఎక్కడ చూసినా రోడ్లు వీలైనంత వరకు వైడన్ చేసి చేయగలిగినాం. నీళ్లు గతంలో వచ్చేవి కాదు. ఏ అర్ధరాత్రో అపరాత్రో ఎప్పుడో సందర్భంలో వస్తే ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడి నీళ్ల కోసము చాలా సతమతమయ్యేటోళ్ళు. కానీ ఈరోజు ప్రతిరోజు నీళ్లు ఇవ్వగలిగినాం. ఇవన్నీ ఈ సమస్యలు గతంలోనూ కూడా ఉన్నాయి. కాకపోతే ఆనాటి పాలకుడైనటువంటి వరదరాజుల రెడ్డి గారు ఏ రోజు ఈ సమస్యల మీద దృష్టి పెట్టలే, ఏ సమస్యను తీర్చలే. మనం వచ్చిన ఈ ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా కాలానికి పోతే మిగిలిన మూడు సంవత్సరాలలోనే ఇంత అభివృద్ధి మనం చేయగలిగినాం. ప్రొద్దుటూరు పట్టణానికి ఇంత అభివృద్ధి, నీళ్లు ఇవ్వగలిగినాం, రోడ్లు వేయడం చేయగలిగినాం, పార్కులు కట్టించగలిగినాం, పాత మార్కెట్ను పగలగొట్టి కొత్త మార్కెట్ కట్టించబోతున్నాం, ఆర్టీసీ బస్టాండ్ కట్టించబోతున్నాం, ఆర్ట్స్ కాలేజీ రో లో డబ్బులు వెచ్చించి అవన్నీ ఏర్పాటు చేయబోతున్నాం. ఇన్ని డెవలప్మెంట్ పనులు మనం చేయగలిగినాం. ఈ చేసేదానికి కూడా కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, జగన్మోహన్ రెడ్డి మనవాడు కావడం, మన జిల్లా వాడు కావడం వల్ల మనకి ఇన్ని డబ్బులు, ఇన్ని నిధులు ఇచ్చినాడు. అదే చంద్రబాబు నాయుడే కన్నా ముఖ్యమంత్రి అయితే మన జిల్లాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. ఇన్నేళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదవిని వెలగబెట్టినాడు. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కోటి రూపాయలు కూడా మన నియోజకవర్గానికి ఆయన ఇవ్వలే. అంటే ఆయనకు మన మీద ప్రేమ లేదు. నా జిల్లా కాదు, నాకేం వీడు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఏ చిత్తూరు అని చెప్పినాడే తప్ప కడపకి ఇవ్వలే. కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన కడప జిల్లా వాడు, మనవాడు కాబట్టి మన నియోజకవర్గానికి ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చినాడమ్మా. ఐదు వందల ఇరవై కోట్లు సామాన్యమైన విషయం కాదు ఇది. ఒక నియోజకవర్గానికి ఐదు వందల ఇరవై కోట్లు ఇవ్వడం అనేది. కాబట్టి ఇవన్నిటిని మీరు ఆలోచన చేయండి. మళ్ళీ ఈరోజు వరదరాజులరెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలు ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా కొనసాగినాడు. ఈ ఐదు పర్యాయాల్లో ఎప్పుడన్నా ఇట్లా రోడ్లు కానీ, కాలువలు కానీ, నీళ్లు కానీ, పార్కులు కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఆయన డెవలప్మెంట్ చేసిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలంలో, మన ప్రభుత్వం వచ్చిన ఐదేళ్ల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాకు పోతే మిగిలిన మూడు సంవత్సరాలలోనే ఇంత అద్భుతమైన ప్రగతిని, డెవలప్మెంట్ను మనము సాధించగలిగినాం. ఇంకొకటమ్మా, కరోనా కష్టం వచ్చింది. అది మానవాళికి వచ్చిన కష్టములో అంతా ఇంత కష్టం కాదు, అంతకంటే గొప్ప కష్టం ఎప్పుడు మానవులకు మనుషులకు ఎప్పుడు రాలే. అంటే తల్లికి బిడ్డ వేరైంది, బిడ్డకు తల్లి వేరైంది, అన్నాదమ్ములు లేరు, చెల్లెళ్ళు లేరు, ఒకరిని ఒకరు చూసుకునే పరిస్థితులు లేరు, ఎవరు చచ్చిపోయినా కానీ ఎవరు పలకరించేదానికి లేదు, ఇండ్లకు వచ్చి ఏదైనా చూసుకుందాం అనే దానికి లేరు, బయటికి పోయి పనులు చేసుకుంటాం అనే దానికి లేదు. ఆ పరిస్థితుల్లో ఇబ్బందులు పడతా ఉండి కనీసము సంసారాన్ని పోషించుకునేదానికి రోజువారీ జీవితాన్ని పోషించుకోవాలన్నా కూడా కష్టంగా ఉండేది. ఎందుకంటే ప్రతిరోజు చాలా మంది బయటికి పోయి ఏదో ఒక పనులు చేసుకుంటేనే కొంత డబ్బు వస్తేనే ఆ డబ్బుతోనే జీవనాన్ని సాధించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు బయటికి పోయే పరిస్థితులు లేవు, పనులు చేసుకునే పరిస్థితులు లేవు. పనులు చేసుకోలేకపోతే డబ్బు రాదు, డబ్బు రాకపోతే సంసారం జరపలేము. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏ రోజున్నా వరదరాజులరెడ్డి గారు ఒక్కసారంటే ఒక్కసారి మీ సందులకు కానీ మీకు కానీ ఎక్కడన్నా కనపడినాడేమో మీరే ఆలోచన చేసుకోండి అమ్మా. ఇదే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, నా తమ్ముడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి రెండు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి వీధి వీధికి సందు సందుకు కూరగాయలు ఇచ్చినాడు, బియ్యం ఇచ్చినాడు, పప్పు ఇచ్చినాడు, ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చినాడు. రంజాన్ వస్తే రెండు కోట్ల ముప్పై లక్షలు పెట్టి రంజాన్ తోఫా, ఆ రోజుల్లో కరోనా సమయంలోనే రంజాన్ వచ్చింది. రంజాన్ వచ్చినప్పుడు అంత డబ్బు ఖర్చు పెట్టి చేసినాం. అంటే ఆ సమయంలో ఆ కరోనా కాలంలో ఇట్లా వీధుల్లో తిరిగి ఈ ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండి నా తమ్మునికి కరోనా వచ్చింది. ఆ కరోనా యా స్థాయిలో వచ్చిందంటే అమ్మా మీరు నమ్మరు, ఆక్సిజన్ డెబ్బైకి పడిపోయింది. డెబ్బైకి పడిపోవడం అంటే కనీసము బ్రష్ తీసుకుంటే బ్రష్ ఇటు తోముకునేదానికి కూడా శక్తి లేదు, ఈ నుంచి అంత దూరం నడిచేదానికి లేదు. హాస్పిటల్లో మేము ఎక్కడికో హైదరాబాద్కు తీసుకుపోయినాం. హైదరాబాద్కు తీసుకుపోతే నాలుగు రోజులు అతనికి గ్యారెంటీ ఇవ్వలే, నాలుగు రోజులు గ్యారెంటీ ఇవ్వలే. మేమందరం అతను చనిపోయినాడనే చనిపోతున్నాడే అనుకుంటాం. కలెక్టర్లు ఫోన్ చేస్తున్నారు, ఎస్పీ గారు ఫోన్ చేస్తున్నారు, ప్రతి సందర్భంలోనూ అడుగుతున్నారు, ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎట్లుంది ఎట్లుంది అంటున్నారు. పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది సార్, అతనికి బతికే అవకాశాలు తక్కువ అని చెప్పి చెప్పినారు. అట్లాంటి పరిస్థితుల్లో ఒక్క ఇంజక్షన్ వేస్తే బతికేదానికి అవకాశం ఉంది, అది ఆ ఇంజక్షన్ లక్ష యాభై వేల రూపాయలు అవుతుంది, కాకపోతే ఆ ఇంజక్షన్ దొరకదు అని చెప్పినారు. అప్పుడు సాక్షాత్తు ఆ రెండు ఇంజక్షన్లు వేసుకున్న తర్వాత నా తమ్ముడు కోలుకొని దాదాపు సంవత్సర కాలం పట్టింది తిరిగి మామూలు మనిషి కావాలంటే. అంటే సామాన్యుల కోసము కరోనా కాలంలో మనం తిరగకపోతే ఎట్లా, మనం వాళ్ళందరికీ సౌకర్యాలు ఇవన్నీ పప్పు ఇవన్నీ సౌకర్యాలు మనం ఇవ్వకపోతే మనమేం నాయకులము, మనమేం ఎమ్మెల్యేలము అనే ఉద్దేశంతో ఆ కరోనా కష్టకాలంలో వీధుల్లో తిరిగి కరోనా తెచ్చుకొని ప్రాణాల మీద కూడా మనం తెచ్చుకునే చరిత్ర మంది ఒక వైపు అయితే, వరదరాజులరెడ్డి గారు వరదరాజులరెడ్డి గారి కుమారుడు ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఒక్క వీధిలో తిరగలే, ఒక్కరికి ఒక రూపాయి సాయం చేయలే. సహాయం చేయకపోతే పోనీలే, ధైర్యంగా నేను ఉండాను అనే ధైర్యం కూడా ఏ వీధుల్లోకి తిరగలే. అంటే ఆయన ప్రాణాల కాటికి వచ్చేటప్పుడు ఆయన మాత్రం బాగా భద్రంగా ఉండాడు. ప్రజలు ఎంత ఇబ్బందుల్లోనో ఎంత కష్టాలలోనో సమస్యల్లో ఉన్నా కానీ పట్టించుకొని కూడా పట్టించుకోలే. మనం పట్టించుకున్నాం, నెత్తి మీదకి తెచ్చుకున్నాం, ప్రాణాలు పోయినట్టు అయినాయి, దాదాపుగా ప్రాణాలు పోయినాయనే అనుకున్నాము. ఏదో ఆ భగవంతుని దయ మీ అందరి ఆశీర్వాదాల వలన బతికి బయటపడినాడు. ఇట్లాంటి తారతమ్యం గమనించండి అమ్మా. డెవలప్మెంటు వరదరాజులరెడ్డి గారు చేయలే, ఇవతల పక్క రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇంత డెవలప్ చేసింది. ఇంకొకటి మా దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అర్థిస్తే రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఏంటంటే సహాయము అంటూ తన దగ్గరికి వస్తే అది చిన్న పెద్ద ఈ ఊరు ఆ ఊరు అని చూసుకుండేదిలే, తప్పనిసరిగా డబ్బులు ఇవ్వడం, సహాయం చేయడం. ఈ మధ్య కాలంలో కూడా రెండు మూడు నెలలు ఆరు నెలల కిందట కూడా ఒక ముస్లిం సోదరు వచ్చింది, బ్రెయిన్ ట్యూమర్ సార్, భార్యాభర్త చిన్న పాపను ఎత్తుకొని వచ్చింది. నాలుగున్నర లక్ష డబ్బు ఖర్చు అవుతుంది, నా దగ్గర లేదు సార్ అంటేనే ఫోన్ ఎక్కడమ్మా నువ్వు నీ ట్రీట్మెంట్ అన్నాడు. అంటే పలానా హాస్పిటల్లో హైదరాబాద్లో సార్. ఆ డాక్టర్ను కలుపు అన్నాడు. డాక్టర్తో మాట్లాడినాడు. ఏమి ఈమె పలానా ఆమె పేరు ఇది, ఈమెకి బ్రెయిన్ ట్యూమర్ అంటుంది, నిజమేనా, మీ దగ్గరైనా వైద్యం చేయించుకుంటుంది అని. నా దగ్గరే సార్ చేసుకుంటుంది, వైద్యం చేయించుకుంటుంది ఇక్కడే, ఆమె పరిస్థితి బాగలేదు, ఒక నెల రోజుల లోపల ఆమె గన ఆపరేషన్ చేయకపోతే ఆమె చనిపోతుంది అని చెప్పినాడు. ఎంత అవుతుంది అంటే అండి నాలుగున్నర లక్ష అవుతుంది. కూర్చోబెట్టి లోపలికి పోయి నాలుగున్నర లక్ష తీసుకొచ్చి ఆమె చేతికి ఇచ్చి ఆమెను పంపించి ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఆ సోదరి తిరిగి వచ్చి నాకు ప్రాణదాత మీరే సార్ అని చెప్పేసి దండం పెట్టుకుంది. ఆ సందర్భంలో అమ్మ ఒక్క మాట అన్నాడు నా తమ్ముడు. ఇంట్లో వాళ్ళు ఎవరో అడిగినారు, ఇట్లా ఎవరో మన దగ్గర స్నేహితులు ఇంకొకరో ఇంకొకరో ఎందుకు ఇట్లా నాలుగున్నర లక్ష అట్లా వాళ్ళకి ఇస్తేవే అదిలే ఇదిలే అని. అంటే అప్పుడు చెప్పినాడు ఒక్క మాట అన్నాడు, నేను వింటాను అన్నప్పుడు, అమ్మ ఈ నాలుగున్నర లక్ష నా దగ్గర ఉన్నంత మాత్రాన నేనేం ఈ మిద్దె మీద మిద్దె వేసుకోవాల్సినది లేదు, అది లేకపోతేనే నేను పూరి గుడిసెలోకి పోయేది లేదు, అది లేనంత మాత్రాన నాకు తిండికి లేకపోయేది లేదు, బట్టకు లేకపోయేది లేదు, నా సౌకర్యాలు ఏది తగ్గించుకోవాల్సిన అవసరం ఏది లేకుండానే నాకు జరుగుబాటు అవుతుంది. కానీ అదే నాలుగున్నర లక్ష మనం ఇవ్వకపోతే ఆమె చనిపోతుంది. ఆమె చనిపోయేదానికంటే మనకి ఈ నాలుగున్నర లక్ష పెట్టుకొని ఏంది ఉందమ్మా, దాంట్లో బీరువాలో పెడతాం, నాలుగున్నర లక్ష ఉంది ఉంది అనుకుంటుంటాం, ఆ లెక్క లేకపోయినా ఉండినా పెద్ద తేడా పడేది లేదు, కానీ ఆమెకు మాత్రం ప్రాణం చాలా విలువైంది అని చెప్పేసి ఇట్లాంటి మానవతా హృదయంతో కోకొల్లలు చేసినాడమ్మా. కోకొల్లలు ఒకటి రెండు మూడు నాలుగు అది చెప్పను, వందల సంఖ్యలో చేసినాడు. తను ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఇట డాక్వాలే వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాడు, బీదలు ఎవరన్నా రాని ఇవ్వడము, ఆ కోడలు అత్త కొట్లాడుకుంటేనో లేకుంటే తల్లిని చూసుకోలేక కొడుకు, కొడుకును చూసుకోలేక తల్లి, ఇలా ఉన్నప్పుడు మన దగ్గరకు వస్తే సార్ నాకు నా కొడుకు కోడలు అంతా ఉండారు కానీ అన్నం పెట్టడం లే, లేకుంటే నాకు మందులకు చూడడం లే, చేయడం లేదంటే ప్రతి నెల మేము మందులు ఇస్తాండే కార్యక్రమం ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఇట్లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ మధ్య కాలంలో కూడా రాజన్న భోజనం అని చెప్పేసి వివేకానందకి ఎదురుగా ఉండేది రాజన్న భోజనం అని చెప్పేసి ప్రతిరోజు రెండు వేల రెండు వేల ఐదు వందల మందికి మేము భోజనం పెడతా ఉన్నాం. కాకపోతే ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ టైం ఏమని చెప్పేసి పెట్టకూడదని చెప్పి ఉంటే పెట్టడం లేదు. అంటే అక్కడికి కూడా మేము ఎందుకు ప్రతిరోజు ఎవరో ఎంతోమంది అన్నానికి ఉండేటోళ్ళు, ఆ టైంలో అక్కడికి వచ్చేటోళ్ళు ఉండేటోళ్ళు మంచి చెడ్డ ఉందాంలే చేద్దాంలే అనే మంచి మనసుతోనే నా తమ్ముడు ఆ విధంగా అన్నదాన కార్యక్రమం పెట్టి చేస్తున్నారు. ఇట్లాంటివి నా తమ్ముడిని రెండు సార్లు ఎమ్మెల్యేగా అనుకునేందుకే మేము ఏమనుకుంటామంటే ఈ ప్రొద్దుటూరు సమాజం మాకు ఎంతో ఇచ్చింది, ఇంత గౌరవాన్ని ఇచ్చింది, ఇంత కీర్తి ప్రతిష్టలను ఇచ్చింది. ఎవరు ఇచ్చినది? ఈ ప్రొద్దుటూరు ప్రజలు కదా. వీళ్ళ వలన కదా నేను ఎమ్మెల్యే అయినా, వీళ్ళ వలన కదా నాకు ఇంత గౌరవము. కాబట్టి వీళ్ళకి నేను ఏదో ఒకటి చెయ్యాలా అనే ఉద్దేశంతో మాకుంది తలంపు. ఇదే వరదరాజులరెడ్డి గారికి ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చినారు. మా తమ్మునికి రెండు సార్లు అయితే ఆయనకు ఐదు సార్లు ఇచ్చినారు. బడికి కానీ, ఒక గుడికి కానీ, ఒక మసీదుకు కానీ ఎక్కడన్నా ఇచ్చినది ఏదీ లేదు. కోటి రూపాయలు మేము ఒక చర్చికి ఇచ్చింది, ఒక మసీదుకు, ఏది మన పట్టాల దర్గా
దర్గా చౌసనల్లి దర్గా చదివిస్తున్నారు. చౌసనల్లి దర్గా.
చౌసన దర్గాకు కోటి రూపాయలు ఇచ్చినామమ్మ. ఇక్కడ మన నంగనూరుపల్లిలో శివాలయానికి యాభై లక్షలు, చర్చిలకు ఇచ్చినాం, బ బళ్ళకు ఇచ్చినాం, గుడికి ఇచ్చినాం, మసీదులకు ఇచ్చినాం. ఒక పాప మంచి ఇంటెలిజెంట్ చదువుకుంటుంది, కానీ డబ్బు లేదు. ఆ పాప వచ్చింది. ఆ పాపకు యాభై లక్షలు ఖర్చు పెట్టి రష్యాకు పంపించినాం. రష్యాకు పంపించినాం. డాక్టర్ డాక్టర్ కోర్స్ చదువుతాను, డాక్టర్ కోర్స్ చదువుతాను. ఈ పాప ఈరోజు ఆ పాప అక్కడే ఉంది, అమెరికా రష్యాలో ఉంది. యాభై లక్షలు సంవత్సరానికి పన్నెండున్నర లక్ష చొప్పున చెప్పినాం. ఆ రోజు కూడా ఇదే ఉదాహరణే చెప్పినాడు. మన దగ్గర యాభై లక్షలు సంవత్సరానికి పన్నెండున్నర లక్ష ఉండొచ్చు, ఉండకపోవచ్చు అమ్మా, కానీ ఆ పాప చదివితే కన్నా ఆ పాప డాక్టర్ అవుతాడు. డాక్టర్ అయిందంటే పది మందికి మేలు చేస్తుంది, సేవ చేస్తుంది, వాళ్ళ కుటుంబం పైకి వస్తుంది. ఇవన్నీ ఇట్లాంటి మంచి మనసుండే వ్యక్తి నా తమ్ముడు అని చెప్పుకోవడం లేదు, కానీ ఇవి ఉండేది. ఎన్ని మీరు గుర్తించి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండమైన మెజార్టీతో గెలిపించండి తల్లి. నమస్తే అమ్మా. అతనికి మద్దతుగా నేను మీ అందరి ఓటు అభ్యర్థించేదానికి వచ్చినాను. కాకపోతే ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు కూడా ఓటు ఎవరికి వేయాలా, ఎందుకు వేయాలనేది మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏమి అభివృద్ధి జరిగింది, జగన్మోహన్ రెడ్డి సమయంలో మనకు ఎటువంటి సంక్షేమ ఫలితాలను మనకు అందజేసినాడు, చంద్రబాబు నాయుడు సమయంలో మనకు జరిగినటువంటి అభివృద్ధి ఏంది, మోసం ఏంది, ఈ రెండింటిని మీరు బేరీ చేసుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాండే ప్రతి సంక్షేమ పథకం కూడా కేవలము స్త్రీలను ఉద్దేశించి స్త్రీల బాగు కోసము, వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసము, వాళ్ళ ఆర్థికంగా బలోపేతులు అయ్యేదానికి, వాళ్ళు ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉండేదానికి కావలసినటువంటి విధంగానే ఆయన ప్రతి సంక్షేమ పథకాన్ని ఆడవాళ్ళ పేరు మీదగానే తీసుకొని వస్తున్నాడు. ముఖ్యంగా అమ్మఒడి తీసుకొని వచ్చినాడు. ఎవరికి వస్తుందమ్మా దాని అమ్మఒడి? దాని అకౌంట్లో నుంచి డబ్బులు స్త్రీల మీదనే అకౌంట్ వేస్తున్నాడు. పేరు పెట్టింది ఉంది అమ్మఒడి అని చెప్పేసి. అదేవిధంగా పెన్షను నలభై ఐదేళ్లకే పెన్షన్ ఇస్తున్నాడు. ఈరోజు నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ళ వరకు పెన్షను ఇస్తున్నాడు. అది కూడా బీసీ ఓ మైనార్టీ ఎస్లా ఏడు వందల యాభై రూపాయలు మిగతా వారికి ఇస్తున్నాడు. అది కూడా స్త్రీల కోసమే చేస్తాండే పని. ఈరోజు భూమి లేని వాళ్లకు, స్థలం లేని వాళ్లకు ఇరవై రెండు వేల మంది, ఆ ఇరవై రెండు వేల మందికి ఎవరి పేరు మీద చేసినాడు అంటే రిజిస్ట్రేషను ఆడవాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినాడు. ఆ స్థలం ఆడవాళ్ళ పేరు మీద చేసినాడు. ఆ స్థలంలో ఇల్లు కట్టుకునేదానికి లక్ష ఎనభై వేల రూపాయలు ఆయనే ఇస్తున్నాడు. ఈరోజు ఆ స్థలం విలువ దాదాపు ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు అవుతా ఉంది. అంటే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయల విలువ చేసే స్థలాన్ని, ఇంటిని ఆడవాళ్లకు ఆయన అందజేస్తున్నాడు. ఇంకా వసతి దీవెన అని చెప్పేసి, చేయూత అని చెప్పేసి ఇలా ప్రతి కార్యక్రమం వెనుక ఆయనే చేస్తున్నాడు. పిల్లలకు గతంలో ఉండే బళ్ళు, ఈ రోజు ఉండే బళ్ళు మీరు బేరీ చేసుకొని ఒక్కసారి గమనించండి ఎంత తేడా ఉందంటే, ఒకనాటి స్కూల్ అంటే ఏందో బురదలోను, బల్లలు సక్రమంగా లేకుండా, కుర్చీలు సక్రమంగా లేకుండా, బ్లాక్ బోర్డ్ సక్రమంగా లేకుండా, ఆన్నే కుక్కలు, పందులు, గాడిదలు రకరకాలుగా ఉండి చాలా అస్తావ్యస్త పరిస్థితులు ఉండేది. ఈరోజు స్కూళ్ళు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దినాడంటే మన పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళ కంటే గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించడం మేలు అన్నంత గొప్పగా ఆయన ఈరోజు తీర్చిదిద్దినాడు. ప్రతి స్కూల్కు మంచి తరగతులు గదులు కట్టించినాడు. బ్లాక్ బోర్డ్స్, బెంచీలు, కుర్చీలు, పలకలు అన్నీ సమృద్ధిగా చేస్తూ అక్కడ పిల్లలకు ఆయనే కుట్టిస్తున్నాడు, ఆయనే పెట్టిస్తున్నాడు, డబ్బు ఆయనే ఇస్తున్నాడు. అంటే మన పిల్లల భవిష్యత్తు గురించి సర్వం ఆయన ఆలోచన చేస్తున్నాడు. మన పిల్లలు ఇంగ్లీష్ చదువుల్లో రాక వెనకబడి రాబోయే రోజుల్లో వాళ్ళు మిగతా విద్యార్థులతో, ధనిక వర్గాల పిల్లలతో పోటీ పడలేరేమో అనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ఆయన ఈరోజు ప్రవేశపెట్టి మన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో అద్భుతంగా మాట్లాడగలిగేటట్టు చేసి తద్వారా వాళ్ళు ఏ అమెరికాకో, ఇంగ్లాండ్కో, ఫ్రాన్స్కో, జర్మనీకో ఇలా వేరే వేరే ఇతర దేశాలకు వెళ్ళి అద్భుతంగా డబ్బులు సంపాదించి మన కుటుంబాలను పోషించేదానికి, మన కుటుంబాలు గొప్పగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునేదానికి పునాది ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశ ప్రవేశపెట్టాడు. ఇవన్నీ కూడా ఆయన పేదల గురించి ఆలోచన చేసిన పనులు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా పేదల గురించి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి లేడు. పర్టికులర్గా మరీ ముఖ్యంగా స్త్రీల గురించి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి అస్సలు లేడు. ఈరోజు కూడా ఆయన మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను అనే నమ్మకం ఎవరి మీద ఎందుకు ఉంది అంటే కేవలం స్త్రీల మీద ఆధారపడే ఆయన ఉన్నాడు. నా అక్క చెల్లెమ్మలు నాకు మోసం చేయరు, నా మీద విశ్వాసం పెట్టుకున్నారు, నేను వాళ్ళ మీద విశ్వాసం పెట్టుకున్నా, ఆ విశ్వాసాన్ని ఒమ్ము చేయరు, నాకు తిరిగి ఎటువంటి పరిస్థితుల్లో నాకు ఓటేస్తారనే భరోసాతో ఆయన పూర్తి నమ్మకంతో ఉన్నాడు. కేవలం మీ మీద ఆధారపడి ఆధారపడి ఉన్నాడమ్మా, ఇంకా వేరేదే లేనే లేదు. ధనిక వర్గాల మీద ఆధారపడలేడు ఆయన. ధనిక వర్గాలందరూ ఆయన్ను ద్వేషిస్తున్నాయి, కోపగించుకుంటున్నాయి. మేము ఇచ్చిన డబ్బు తీసుకుపోయి మీరు పేదలకు పంచుతున్నారు, ఇష్టం వచ్చినట్టు పంచుతున్నారు, వాళ్ళందరినీ సోమరులు చేస్తున్నారు, మేమేమో కష్టపడి డబ్బు సంపాదించాలా, ఆ డబ్బునంతా వీళ్ళకు పంచుతున్నాడు, వాళ్ళకు పంచుతున్నాడు అని చెప్పేసి ఆయన మీద చాలా కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి వాటన్నిటినీ ఖాతరు చేయడంలే. బీదలకే నేను చేయాలా, బీదల కోసమే పాటుపడాలా, బీదల అభ్యున్నత కోసమే ఈ అధికారాన్ని ఉపయోగించాలా, మరీ ముఖ్యంగా స్త్రీలకు చెయ్యాలా. వాళ్ళు చాలా అసమానతలతో ఉండారు, చాలా ఇబ్బందుల్లో ఉండారు. ఇండ్లల్లో వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం లేకపోవడం వలన భర్తల మీద, అన్నల మీద, తమ్ముళ్ళ మీద, కొడుకుల మీద ఆధారపడి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులన్నిటినీ అధిగమించాలంటే వాళ్ళకు కూడా ఆర్థికంగా స్వాతంత్రం రావాలా, వాళ్ళకు కూడా ఆర్థికంగా బలోపేతులు కావాలా. అప్పుడైతేనే వాళ్ళు ఇంకొకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోతుందనే ఉద్దేశంతోనే ప్రతి పథకాన్ని మీ అకౌంట్లోకి నేరుగా డబ్బు జమ చేస్తున్నాడు. అదే మళ్ళా మగవాళ్ళ మీదనో, భర్తల మీదనో, అన్నల మీదనో, తమ్ముళ్ళ అకౌంట్లోకి పోతే వాళ్ళు ఏమిస్తారో, ఏమి ఇయ్యరో, ఎంత ఇస్తారో, ఎంత ఇయ్యరో, అది ఎక్కడికి దుర్వినియోగం అవుతుందో అనే ఉద్దేశంతో ప్రతి పైసా ఆయన మీ అకౌంట్లోకి నేరుగా డబ్బు జమ చేస్తున్నాడు. మీ దగ్గరికి డబ్బు వచ్చిన తర్వాత దాన్ని మీరు ఎట్లా కష్ట ఖర్చు పెట్టుకుంటారు అనేది మీకు సంబంధించిన విషయం అనే ఉద్దేశంతో ఆయన ఈరోజు అంత గొప్పగా ఆలోచన చేసి ఆడవాళ్ళ గురించి ఇంత గొప్పగా ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గతంలో లేను, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి గొప్ప ముఖ్యమంత్రి వస్తాడని నేను భావించడం లేదు. కాబట్టి ఇవన్నిటిని మీరు ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డికి ఇది. ఇంకొకటమ్మా, డాక్వా రుణాలు అనేటివి నాలుగు దఫాలుగా సంవత్సరానికి ఒకసారి చొప్పున నాలుగు దఫాలుగా నేను రద్దుపరుస్తానని చెప్పినాడు. ఈరోజు రద్దుపరిచినాడు. ఒక్క ప్రొద్దుటూరు పట్టణానికి ఎంత ఇచ్చినాడో తెలుసమ్మా? రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చినాడు. రెండు వందల కోట్లు. అసలు రెండు వందల కోట్లు అంటే ఎన్ని సున్నాలు వస్తాయో కూడా నాకు కూడా తెలియదు. ఆ కంప్యూటర్ కొడితేనో ఆ క్యాల్కులేటర్ కొడితే తెలుస్తుందేమో కానీ రెండు వందల కోట్లు, రెండు వందల కోట్ల రూపాయలను ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో డాక్వా రుణాల అక్క చెల్లెమ్మల ఖాతాల్లో వేసి చేసినాడు ఈరోజు. అంటే నూట అరవై కోట్లు వాళ్ళు తీసుకునే అసలైతే నలభై కోట్లు వడ్డీ అయితే వడ్డీతో సహా ఆయన కట్టినాడు. అదే గతంలో చంద్రబాబు నాయుడు మీకు ఇదే డాక్వా రుణాలు రద్దు చేస్తానని చెప్పినాడు. ఒక్కరికొకరు నయా పైసా కట్టకుండా ఆయన ఎగ్గొట్టి లాస్ట్లో ఏదో ఎలక్షన్లకు ఇంకా పది రోజులు పదహైదు రోజుల ముందు పసుపు కుంకుమ అని చెప్పేసి ఏడు వేలు ఐదు వేలు జమ చేసే ప్రయత్నం చేసినాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా కాదు, నేను కడతాను డాక్వా రుణాలు, మీరు మీ అసలు వడ్డీ అంతా నేనే చెల్లిస్తానని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారం ప్రతి సంవత్సరము నాలుగు దఫాలుగా పావులా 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 నాలుగు దఫాలుగా కట్టేసి ఈరోజు యాభై కోట్లు యాభై కోట్లు యాభై కోట్లు యాభై కోట్ల చొప్పున రెండు వందల కోట్ల రూపాయలు డాక్వా రుణాలను ఈరోజు రద్దు చేసినాడు. అది ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికే. ఇంకా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఊర్లు ఉంటాయి, ఎన్ని పల్లెలు ఉంటాయి, ఎంత డబ్బులు ఆయన ఆడవాళ్ళ అకౌంట్లలోకి జమ చేసినాడో మీరు ఆలోచన చేయండి అమ్మా. కాబట్టి ఇవన్నీ ఆడవాళ్ళ కోసం చేసినదే, బడుగు బలహీన వర్గాల కోసం చేసినదే, పేదలను దృష్టిలో పెట్టుకొని ఆయన చేసినాడు ఇవన్నీ. కాబట్టి ఇంత గొప్ప ముఖ్యమంత్రికి మళ్ళా మనం అధికారం కట్టబెట్టాల్సిన బాధ్యత ఉంది. ఎందుకు కట్టబెట్టాలంటే ఆయనకు అధికారం కట్టబెడితే ఆయనకు వచ్చే మేలు కంటే మనకు జరిగే మేలే ఎక్కువ. ఈరోజు ఇట్లాంటి ముఖ్యమంత్రి తిరిగి ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే గొప్ప మీకు ఇంకా ప్రయోజనాలు చేకూర్చేదానికి.